హాయ్ అండి అందరికీ. టేస్టీగా ఉండే అలసంద గుగ్గిళ్ళు ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ అలసందలు తీసుకుని నైట్ అంతా నానబెట్టిన తర్వాత మార్నింగ్ ఇలా అవుతాయండి. వాటిలో కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకాలండి. ఉడికిన తర్వాత ఒక రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకొని చిన్న కొంచెం చింతపండు కూడా తీసుకోండి. తర్వాత బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసి ఆనియన్స్ కూడా వేసి కొంచెం ఉప్పు కూడా వేసి అవి కొంచెం బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత అంతలోపు మనకు గుగ్గిళ్ళు కూడా ఆల్మోస్ట్ అలసంద గుగ్గిళ్ళు కూడా ఉడికిపోయినాయండి. ఇదిగో ఇలా సాఫ్ట్గా ఉడికిపోతే సరిపోతుంది. దీంట్లో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి పక్కకు పెట్టేసింది. తర్వాత ఇప్పుడు ఇవి మగ్గిపోయినాయి కదండి, దీంట్లో వేసిన తర్వాత అంతా ఒక్కసారి కలిపేసి దీంట్లో ఇందాక నానబెట్టిన చింతపండు గుజ్జు ఉంది కదండి, అది కూడా వేయండి. డబల్ టేస్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. అంతే అండి. కాసేపు ఉడికి ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండి అలసంద గుగ్గిళ్ళ రెసిపీ రెడీ.